కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు తమ మేనిఫెస్టోలో సోనియా గాంధీ గారి సూచన మేరకు, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు కాబట్టి మేనిఫెస్టోలో 6 గ్యారంటీల పథకంలో ప్రతి ఉద్యమకారుడికి 250 చదరపు గజాల స్థలాన్ని, అదేవిధంగా గృహ నిర్మాణానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తామని స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. దాంట్లో 6 గ్యారంటీల్లో దాదాపు 4-5 గ్యారంటీలు స్పష్టంగా అమలవుతున్నాయి. వాటి మీద రోజు ప్రకటనలు వింటున్నాం. కానీ ఉద్యమకారుల యొక్క అంశాన్ని ఇప్పటి వరకు దాదాపు ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయినా కానీ ప్రస్తావించకపోవడం శోచనీయం. కానీ ఈ అసెంబ్లీ సమావేశాల్లోనైనా ప్రతి ఉద్యమకారుడికి 250 చదరపు గజాల స్థలాన్ని కేటాయిస్తాం, అదేవిధంగా 10 లక్షల రూపాయల వ్యయాన్ని గృహ నిర్మాణానికి ఇస్తామని స్పష్టమైన ప్రకటన అసెంబ్లీ సాక్షిగా వెలువడాలని మేము కోరుకుంటున్నాం. దానికోసమే మేము డిమాండ్ చేస్తున్నాం. దానికోసమే ఈరోజు మేమందరం ఇక్కడ సమాయత్తమై ర్యాలీగా అమరవీరుల స్తూపం దగ్గర నుంచి అంబేద్కర్ గారి విగ్రహానికి ఒక మెమొరాండం ఇచ్చి, తద్వారా కలెక్టర్ గారికి ఒక మెమొరాండం ఇచ్చి మేము మా యొక్క విన్నపాన్ని విన్నవిస్తున్నాం. కానీ ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి పునాది రాళ్ళైనటువంటి ఉద్యమకారులని విస్మరించకుండా దయచేసి ప్రతి ఉద్యమకారుని గుర్తించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేయండి. రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలాగా ఆ రోజు ఎవరైతే ఉద్యమాలు చేశారో ఉద్యమ సంఘాల నాయకుల్ని మొత్తానిగా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎవరు ఉద్యమం చేశారు, ఎవరు ఉద్యమం చేయలేదు అన్న ఉద్యమకారుల యొక్క కమిటీని, స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేసి గుర్తించి తద్వారా ఉద్యమకారులకు ఏదైతే మీరు హామీలు ఇచ్చారో 250 చదరపు గజాలని, అదేవిధంగా 10 లక్షల వ్యయాన్ని వాటిని అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్రానికి కై పోరాడినటువంటి విద్యార్థులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, ప్రజా సంక్షేమ నాయకులకైతేనేమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని, వారిచ్చిన ఇల్లు కట్టుకోవడానికి స్థలాన్ని, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 10 లక్షల డబ్బులైతేనేమి అనుకున్న ప్రకారము అతి త్వరలో తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఇస్తారని ఆశిస్తున్నాం. మరి వారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు హామీలని త్వరితగతిన మీరు పరిష్కరిస్తారని తెలంగాణ ప్రతి ఉద్యమకారులందరూ కూడా ఆశిస్తున్నాము. అదేవిధంగా ఉద్యమకారుల యొక్క లిస్టులు అవన్నీ మనం తెలుసుకోవడానికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాటిల్లో కంపల్సరీ వాళ్ళ పేర్లు అనేవి కంపల్సరీ వాటిల్లో ఉంటాయి కాబట్టి వాటిని ఆధారంగా చేసుకొని ఉద్యమకారులందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. జై తెలంగాణ.
మూడు ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో.
ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో 25 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ hospital పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yalamandala Jagadish. Contact 7075170179, 9849191410 and 9440779546.